ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఈడ ఆవు దాని దూడ ఉంది. బాబు, ఏ బాబు, నీదే ఆవు? కొనుక్కున్నావా మీనా?
కాదు కాదు మామ, ఇక్కడ ఈ కోడలు వాళ్ళు
కొనుక్కుంటున్నావా? ఎంత? ముప్పై ఆరున్నర నీవు అంటున్నావు, వాళ్ళు ఎంత అంటున్నారు?
అనా సంతకారం ఇచ్చానా?
నలభై వేలు. నలభై వేలు వాళ్ళు చెప్తున్నారు, ముప్పై ఆరున్నర.
మధ్యలో వచ్చి
ఏం దూడ అది? పెయ్య దూడ అని అంట ఫ్రెండ్స్. ఇది
బట్టావు.
సక్కటి కొమ్ముల బట్టావు, ఎర్ర బట్టావు, పాల బట్టావు అట. ఇది పేయ దూడ ఉంది. నీదే ఊరు బాబు? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా ఇల్లది. నెంబర్ చెప్పు ఒకసారి. నీవెంత అయితే ఇస్తావు మరి ముప్పై ఆరు వేలు వాళ్ళంటే? వాళ్ళు ఎంత అంటున్నారు మళ్ళా? నలభై. నెంబర్ చెప్పు ఒకసారి. ఇంకా నీవు వనలే కదా, చెప్పరొచ్చిన number nine zero five nine six nine three one eight three. Friends, ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే ఈయన డబ్బులు పట్టుకొని అయితే తిరుగుతున్నాడు ముప్పై ఆరు వేలకి ఇవ్వమని. మళ్ళీ వాళ్ళు ఇస్తలేరు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు.